మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. 50 రోజుల సెలవుల అనంతరం విద్యార్థులందరూ కూడా బడిబాట పడుతున్నారు. అదే స్కూల్ అకాడమిక్ ఇయర్ మొదలవగానే ప్రైవేట్ పాఠశాలలో చదివే విద్యార్థుల పేరెంట్స్ మాత్రం గుండెలు బాదుకుంటున్న పరిస్థితి ఏర్పడింది. అంటే ఉన్నతమైన చదువులు చదివించాలని, అదేవిధంగా మంచి చదువు చదివించాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రైవేట్ పాఠశాలను ఎంచుకుంటున్నారు. అటు ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల వసతులు, సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఆ ప్రభుత్వ పాఠశాలను కూడా అన్ని రకాలైనటువంటి వసతులు కల్పించినప్పటికీ కూడా చాలా మంది పేరెంట్స్ ఇప్పటికీ ప్రైవేట్ పాఠశాలను ఎంచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ఈ ప్రారంభం అవుతున్నటువంటి నేపథ్యంలో అటు ఫీజులు కట్టలేక గతంలో మనం చాలా చూసాము. ఫీజుల విషయంలో చాలా మంది పేరెంట్స్ ఇబ్బంది పడి అటు ప్రైవేట్ పాఠశాలలో మాన్పించేసి ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నారు. చాలా మంది పేరెంట్స్కి అటు అప్పులు చేసి మరి, అంటే వాళ్ళ పిల్లలు మంచిగా చదివించాలనే ఉద్దేశంతో అప్పులు చేసి మరి కష్టమైనప్పటికీ కూడా వారు ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్న పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ ప్రైవేట్ పాఠశాలలో అత్యధిక ఫీజుల వల్ల ఇబ్బంది పడుతున్న ఈ నేపథ్యంలో ఇటు పిల్లల యూనిఫామ్ విషయంలోనూ ప్రైవేట్ పాఠశాలలు కాస్త బిజినెస్ చేస్తున్నాయని చెప్పేసి చాలా మంది పేరెంట్స్ ఆరోపణ చేస్తున్నారు. అంటే ఎలా ఉంటుందంటే ఇందులో పిల్లలు ఒక స్కూల్ ఉందనుకోండి, ఆ పిల్లలు ఆ స్కూల్ సంబంధించిన యూనిఫామ్ కావాలనుకోండి, ఎవరైతే ఆ యాజమాన్యం ఉంటుందో ఆ యాజమాన్యం ఒక కరీంనగర్లో ఒక షాప్ పేరు చెప్తుంది, ఆ బట్టల షాప్ పేరు చెప్తుంది. సో అక్కడికి వెళ్ళి మాత్రమే ఆ బట్టలను తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అట్లా అన్ని రకాల ఎన్ని కరీంనగర్లో 100కు పైగా పాఠశాలలు ఉన్నాయి, ప్రైవేట్ పాఠశాలలు. ఈ 100కు పైగా పాఠశాలల యాజమాన్యాలు అంతా కూడా చేసే పని ఇదే. వారికి సంబంధించినటువంటి ఒక షాప్ మాట్లాడుకుంటారు. అదే షాప్లో ఆ యూనిఫామ్ను కొనుగోలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అక్కడికి వెళ్ళి తీసుకోవాలంటారు. అక్కడికి వెళ్ళి తీసుకున్నటువంటి ఈ నేపథ్యంలో నిన్న కరీంనగర్ టవర్లో చాలామంది పేరెంట్స్ అక్కడ ఒక ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. 3-4 గంటలు అక్కడ నిల్చోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఒక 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 పాఠశాల ఉందనుకోండి, ఆ ఒక పాఠశాల యాజమాన్యం ఏం చెప్తాడంటే ఒక షాప్ ఉంటుంది, ఆ షాప్కి వెళ్ళి తీసుకోమంటాడు. అదే రకంగా మరొక 10 మంది స్కూల్ యాజమాన్యం కూడా అదే షాప్ పేరు చెప్తారు. సో అక్కడికి వెళ్ళేసరికి 10 పాఠశాలల పేరెంట్స్ అందరూ కూడా ఒకే దగ్గర కలుసుకోవడం జరుగుతుంది. అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ఆ ట్రాఫిక్ జామ్ వల్ల నిన్న 3-4 గంటలు పేరెంట్స్ అందరూ కూడా వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే యాజమాన్యం ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఫీజుల విషయంలో కాకుండా యూనిఫామ్, పిల్లల యూనిఫామ్ విషయంలో కూడా బిజినెస్ చేస్తున్నాయి, దందాలు చేస్తున్నారంటూ కూడా ఆరోపణలు చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. అంటే ప్రైవేట్ పాఠశాలలు అంటే చాలా కోట్ల రూపాయలతో రన్ చేస్తున్నారు చాలా పాఠశాలలు కరీంనగర్లో. మేమంటే మేముతో పాటు మా దగ్గర ఏసీ గదులు ఉన్నాయి, మా దగ్గర ఇన్ని రకాల వసతులు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా సొంతగా ఓన్ మ్యానుఫ్యాక్చర్ పాఠశాలలు ఎందుకు చేసుకోలేకపోతున్నా యూనిఫామ్ విషయంలో అనేది ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. చాలా మంది ఆ స్టూడెంట్స్ తీసుకొస్తున్నారు, లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు, కానీ పిల్లల యూనిఫామ్ విషయంలో ఇప్పటికి కూడా సొంతగా ఎందుకు మ్యానుఫ్యాక్చర్ చేయలేకపోతున్నారు అనేది అర్థం కాని విషయము. ఇప్పటికి కూడా కొన్ని షాపుల పైనే డిపెండ్ అవుతూ ఆయా షాపులో కొనుక్కోవాలని చెప్పేసి ఆ షాప్తో బిజినెస్ మాట్లాడుకోవడం ఏంటనేది ఇంకా అర్థం కాని ప్రశ్న. సో మొత్తానికైతే ప్రైవేట్ పాఠశాలలో చదివించే విద్యార్థులు అటు స్కూల్ ఫీజు, అదేవిధంగా పుస్తకాల ఫీజులతో బాధపడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ యూనిఫామ్ విషయంలోనూ చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. పర్సన్ కార్తిక్తో అనిల్, SumanTV, karimnagar నుండి.